మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ఆ morning news చూస్తున్న ప్రేక్షకులందరికీ ఇవాళ అంతా morning news అంతా హాట్ హాట్గా ఉన్నట్టు ఉంది. ఎమ్మెల్యే నామినేటెడ్ ఎమ్మెల్సీలు ఐదింటిలో 4 నల్గొండ జిల్లాకే అని ఒకటి. ఇక రెండో విషయానికి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన అభ్యర్థులకే, ఎవరైతే కష్టపడిన కార్యకర్త నాయకుడు ఉంటారో వారికే సమన్యాయం దక్కే విధంగా అద్దంకి దయాకర్కు ఎప్పటి నుంచో ఎమ్మెల్సీ ఇవ్వాలని కార్యకర్తలు కింది స్థాయి నుంచి అద్దంకి దయాకర్ గట్టిగా కొట్లాడిండు, బీఆర్ఎస్ పార్టీపై పోరాటం చేసిండు అన్న విధంగా అద్దంకి దయాకర్ మీద సానుభూతి ఉండేది. అదేవిధంగా విజయశాంతి కూడా, ఏదైతే రాములమ్మ కూడా కేసీఆర్ పై అలుపెరగని పోరాటం చేసింది, స్టార్ క్యాంపెయినర్ గా చాలా జాగల్లో తిరిగి ప్రచారం చేసింది. అదేవిధంగా శంకర్ నాయక్ ఎస్టీ కోటాలో ఇప్పటి వరకు ప్రాతినిధ్యం లేదన్న విధంగా సమన్యాయం పాటించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పొచ్చు. ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ. అదేవిధంగా నల్గొండ జిల్లాకు సంబంధించి నెల్లికంటి సత్యం కూడా, ఏదైతే సిపిఐ పార్టీకి సంబంధించిన నెల్లికంటి సత్యం కూడా నల్గొండ జిల్లాకు సంబంధించిన వాడే. అదేవిధంగా దాసోజు శ్రవణ్ కూడా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే అభ్యర్థిని డిసైడ్ చేసిందో తను కూడా ఏది నల్గొండ జిల్లాకు సంబంధించిన వాడే. 5 ఎమ్మెల్సీ స్థానాల్లో నల్గొండకే 4 ఎమ్మెల్సీ స్థానాలు ఇచ్చిర్రు. తద్వారా నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారిపోయింది. గతంలో ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ అన్న విధంగా నడిచేది, కానీ పూర్తి స్థాయిలో మొత్తం నల్గొండ జిల్లాకే ఇది ఎమ్మెల్సీ పదవులు దక్కినట్టుగా తెలుసా ఉంది. ఇకపోతే రోహిత్ శర్మ, అదేవిధంగా హార్దిక్ పాండ్యా, అదేవిధంగా కేఎల్ రాహుల్ ముగ్గురు నిలకడ బ్యాటింగ్ తోటి అరబ్ గడ్డపై భారత జెండా ఎగిరేసిర్రు. ప్రపంచ ఛాంపియన్ గా భారత జెండాను రెపరెపలాడించిన మన ఇండియా టీం కి మన ఛానల్ ద్వారా కూడా కృతజ్ఞతలు తెలుపుతాను. ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఏదైతే దాదాపుగా 110 పరుగుల భాగస్వామ్యం మొదటి వికెట్ కు చేసి చరిత్ర సృష్టించారు. ఇకపోతే నేతన్నలకు 33 కోట్ల రుణమాఫీకి సంబంధించి ఇవన్నీ మనం హాట్ టాపిక్ గా చెప్పుకోవచ్చు ఇప్పుడు ప్రజెంట్. ఓకే ఓకే కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన. అద్దంకి దయాకర్, రాములమ్మ, శంకర్ నాయకులు. సామాజిక వర్గాల వారిగా ఫైనల్. అనూహ్యంగా తెరపైకి రాములమ్మ పేరు. ఎమ్మెల్యే కోటాలో భర్తీ చేయనున్న 3 ఎమ్మెల్సీ స్థానాలకు కాంగ్రెస్ హైకమాండ్ దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి పేరును ఫైనల్ చేశారు. సామాజిక వర్గాల ఆధారంగా వీరిని ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుండి 6 ఎమ్మెల్సీ స్థానాలను భర్తీ చేయాల్సి ఉండగా ఇందులో BC, Gowda, minority, Velama, SC, ST, Kamma సామాజిక వర్గాలకు స్థానం కల్పించి చివరి వరకు కొనసాగిన ఆ ఉత్కంఠ తర్వాత ముగ్గురిని అధిష్టానం ఫైనల్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. అనూహ్యంగా సినీ నటి విజయశాంతి పేరును అధిష్టానం ఫైనల్ చేయడం పార్టీ వర్గాలను, రాజకీయ పరిశీలకులను కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎస్టీ కోటా నుంచి శంకర్ నాయక్ దశాబ్దాలుగా కాంగ్రెస్ లోనే పనిచేస్తున్నారు. శంకర్ నాయక్ ఎంపీపీగా 2 సార్లు, జెడ్పీటీసీగా, మండల కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా 7 ఏళ్లు పనిచేస్తున్నారు. ఆయన సామాజిక వర్గం పార్టీకి అందించిన సేవలకు గాను ఆయనకు అవకాశం కల్పించారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి మన దాంట్లో చూద్దాం. అద్దంకి దయాకర్ జూమ్ చేయి. అద్దంకి దయాకర్, అదే విధంగా శంకర్ నాయక్, అదే విధంగా రాములమ్మ, వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకంగా ఉండి కేసీఆర్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేసినారు. కేసీఆర్ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి మీద పెద్ద ఎత్తున కొట్లాడడం జరిగింది. వీరికి కాంగ్రెస్ అధిష్టానము గుర్తించి మరోమారు అవకాశం కల్పించింది. దానికి సంబంధించిన ఏఐసిసి ప్రెస్ నోట్ రిలీజ్ చేసిర్రు. ఓకే, ఇకపోతే చేనేత కార్మికుల రుణమాఫీకి సంబంధించి పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దానికి సంబంధించి 33 కోట్ల రూపాయల రుణమాఫీకి ప్రాథమిక అంచనా అనుమతులు ఇచ్చింది. చేనేత కార్మికులకు 1,00,000 వరకు ఏదైతే వరి రైతులకు ఏదైతే తెలంగాణ రైతాంగ సోదరులకు ఏదైతే రుణమాఫీ చేయడం జరిగిందో ఆ విధంగా చేనేత రైతాంగానికి కూడా 33 కోట్ల రుణమాఫీ చేయడం జరుగుతా ఉంది. దానికి సంబంధించి జీవో ఇచ్చారు. ఇకపోతే మంథని నియోజకవర్గంలో నిన్న ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారి చొరవతోటి 25 కోట్ల రూపాయలు మంత్రి నియోజకవర్గానికి రావడంతో కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా వైనాల రాజు, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారితోనే మంత్రి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి నియోజకవర్గానికి 25 కోట్ల రూపాయలు రోడ్లకు కేటాయించడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా కమాన్పూర్ మండలానికి 40 లక్షల రూపాయలు శ్రీధర్ బాబు గారు కేటాయించారని తెలిపారు. కమాన్పూర్ కు 10 లక్షలు, జూలపల్లికి 10 లక్షలు, నాగారానికి 10 లక్షలు, అదేవిధంగా పెంచికల్పేటకు 10 లక్షలు కేటాయించినట్టుగా మనం చెప్తా ఉన్నాం. గుండారానికి కూడా 5 లక్షలు, రొంపుకుంటకు 5 లక్షలు, పేరపల్లికి 5 లక్షలు మంజూరు రోడ్లకు మంజూరు చేయడం జరిగిందని పేర్కొన్నారు. నిధులు కేటాయించిన మంత్రి శ్రీధర్ బాబు గారికి, అభివృద్ధి ప్రదాత దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు కృతజ్ఞతలు తెలిపారు. ఇకపోతే ఏదైతే నేతన్నలకు 33 కోట్ల రుణమాఫీ అని చెప్పినామో ఆ నేతన్నకు సంబంధించి ఆ రైతుల మాదిరిగానే ప్రాధాన్యం ఇస్తా ఉన్నామని చెప్పినారు. ఆ దానికి సంబంధించిన నిన్న మగ్గం నేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన ఈరవత్రి అనిల్. ఆ నిన్న ఏది పద్మశాలి అఖిల భారత పద్మశాలి మహాసంఘం ఆ మీటింగ్కు వెళ్ళినటువంటి ఆ రేవంత్ రెడ్డి గారు పద్మశాలీల గొప్పతనాన్ని, అదే విధంగా నేతన్నల బలాన్ని మరోసారి వారికి గుర్తు చేసే ప్రయత్నం చేశారు. ఈ ప్రపంచాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేశారు. ఆలె నరేంద్ర బీసీ పద్మశాలిగా ఉన్న ఆలె నరేంద్రకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర మంత్రిగా అవకాశం కల్పిస్తే బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేసీఆర్ ధృతరాష్ట్ర కౌగిలితోటి ఆలె నరేంద్ర ఆత్మహత్య చేసుకునే విధంగా, ఆలె నరేంద్ర చావు కారణమయ్యే విధంగా, ఆలె నరేంద్ర ఆశయాలను తుంగలో తొక్కి ఆలె నరేంద్ర తెలంగాణ ఉద్యమంలో మొదటి బిడ్డగా ఉన్న ఆలె నరేంద్రను పూర్తి స్థాయిలో ఆగమాగం చేసిందని చెప్పడం జరుగుతా ఉంది. దానికి సంబంధించి ఇకపోతే ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు. ఆలె నరేంద్రను కేసీఆర్ ఖతం చేసిండు, బీసీలకు న్యాయం చేయాలనే కులగన్నా. కోటితో సోలాపూర్ లో మార్కండేయ భవనం ఏదైతే మహారాష్ట్రలో నిర్మించ తలపెట్టినటువంటి ఆ మార్కండేయ భవనానికి మనం కోటి రూపాయలు ఫండ్ ఇస్తామని చెప్పడం జరిగింది. 600 కోట్లతో 1,30,00,000 చీరలకు ఆర్డర్ ఇచ్చి నేతన్నలను పూర్తి స్థాయిలో ఆదుకుంటామని చెప్తా ఉన్నారు అఖిల భారత పద్మశాలి మహాసభలో సీఎం రేవంత్ రెడ్డి ఆ ప్రసంగం. నేతన్నల రుణాలు మాఫీ ప్రభుత్వ ఉత్తర్వులు. ఇకపోతే చాంపియన్స్ మనమే. పాపం ఆ స్పోర్టింగ్ స్పిరిట్ గా ఇండియా ఓ వైపు తీసుకున్నప్పటికి కూడా కొంతమంది అవాక్కులు చవాక్కులు పేలినప్పటికి కూడా తటస్థ వేదికపైనే మా ఇండియా టీం వాడుతుంది. టెక్నికల్ గా చూసుకున్నప్పటికి కూడా ఇండియా పాకిస్తాన్ మధ్య ఇబ్బంది ఉన్నా కానీ పాకిస్తాన్ తో మ్యాచ్ ఆడడానికి ఇబ్బంది లేదు, కాకపోతే పాకిస్తాన్ దేశంలో మాత్రం పర్యటించమని ఐసీసీ కరాఖండిగా చెప్పడంతో, బీసీసీఐ కరాఖండిగా చెప్పడంతో ఐసీసీ టోర్నీ దుబాయ్ వేదికగా అరబ్ గడ్డపై ఇండియా మ్యాచ్లు నిర్వహించడం జరిగింది. ఫైనల్ మ్యాచ్ వచ్చేసరికి ఇండియా వర్సెస్ న్యూజిలాండ్. న్యూజిలాండ్ ఒకంత అన్ని విభాగాల్లో ఇండియా కన్నా పై చేయిగా కనిపించింది. ఫస్ట్ 15 ఓవర్ల వరకు ఆ న్యూజిలాండ్ ఏదైతే ఉందో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ 15 ఓవర్ల వరకు దాదాపుగా 10 ఓవర్ల లోపే 75 పరుగులు చేసి ఆ బలమైన టీంగా కనిపిస్తా ఉన్న తరుణంలో ఆ ఏదైతే మన స్పిన్నర్స్ కుల్దీప్ యాదవే కానీ, ఆ జడేజా కానీ, ఆ ఇంకో స్పిన్నర్ ఎవరు ఫాస్ట్ బౌలర్, వీళ్ళు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో వరుణ్ చక్రవర్తి ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో ఇండియా ఆ బౌలింగ్ లో వారిని కట్టడి చేసి 251 పరుగులకే కట్టడి చేయడం జరిగింది. 251 పరుగులకు కట్టడి చేయడం తోటి ఆ తర్వాత బ్యాటింగ్ దిగిన మన భారత కెప్టెన్ ధాటిగా ఇన్నింగ్స్ ప్రారంభించి ఒక దశలో కోహ్లీ ఒకే పరుగు అవుట్ అవ్వడంతో ఒకంత ఇబ్బందికి గురైనప్పటికీ కూడా కేఎల్ రాహుల్, అదేవిధంగా శ్రేయాస్ అయ్యర్, అదేవిధంగా హార్దిక్ పాండ్యా బలంగా దాటిగా ఆడడంతో ఇండియా గెలిచింది. అరబ్ గడ్డపై ఛాంపియన్స్ గా మనం నిలబడ్డాం. భారతదేశం మరో మారు క్రికెట్ పుట్టినిల్లుగా నిరూపించింది. ఇకపోతే ఓకే, ఇంటిగ్రేటెడ్ స్కూళ్లకు 11,000 కోట్ల రూపాయలు. ఏదైతే ప్రతి నియోజకవర్గంలో 300 ఎకరాల్లో దాదాపుగా ఆ పెద్ద స్థాయిలో 300 కోట్లతో 25 ఎకరాల్లో నిర్మించనున్నటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూళ్లకు 11,000 కోట్ల రూపాయలను ఇచ్చారు. నామినేషన్లకు నేడే చివరి తేదీ. ఇవాళ నామినేషన్లు అందరూ వేస్తారు. కాకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 5 ఎమ్మెల్సీ స్థానాల్లో 4 ఎమ్మెల్సీ స్థానాల్లో నల్గొండ జిల్లాకే పరిమితం చేయడాన్ని ఒకంత మిగతా జిల్లాలను చిన్న చూపు చూసినట్టుగా తెలుస్తా ఉంది. ఉత్తర తెలంగాణకు కూడా ఒక ఎమ్మెల్సీ వచ్చేది ఉండే. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా అనేది జనం ఆలోచన చేస్తా ఉన్నారు. ఇకపోతే బీఆర్ఎస్ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్, సిపిఐ అభ్యర్థిగా నెల్లికంటి సత్యం, ఇద్దరు నల్గొండకు చెందిన వారే. అదేవిధంగా శంకర్ నాయక్ నల్గొండకు చెందిన వాడే, అద్దంకి దయాకర్ కూడా నల్గొండకు చెందిన వాడేగా తెలుస్తా ఉంది. ఇకపోతే ఇంకా నడుస్తుందా? రైతు భరోసాకు కసరత్తు, వారంలో 4వ విడత నిధులు, 4 ఎకరాలున్న అన్నదాతకు అవకాశం, 9.12 లక్షల మందికి పెట్టుబడి సాయం, 1000 కోట్ల పంపిణీకి ఏర్పాట్లు. మార్చి నెలాఖరులోగా 5 ఎకరాలకు వర్తింపు. ఏం చేయకండి. 148 కోట్ల ఎకరాలకు పెట్టుబడి సాయం. రాష్ట్రంలో 1.51 కోట్ల ఎకరాల భూమి ఉంది. అందులో వ్యవసాయానికి అనువు కాని భూమి 3 లక్షల ఎకరాలుగా ఉంది. 1.48 కోట్ల ఎకరాలకు పెట్టుబడి సాయం పంపిణీ చేయాలని నిర్ణయించారు. ఆ విడతలో ఎకరా భూమి 17 లక్షలు, సో 4 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకు కూడా వేస్తామని చెప్తా ఉన్నారు. ఇకపోతే.
కొత్త రేషన్ కార్డులకు జారీకి ఏర్పాట్లు, ఫీల్డ్ వెరిఫికేషన్ కు ప్రభుత్వం ప్లాన్. మీ సేవ ద్వారా వచ్చిన దరఖాస్తులపై పౌర సరఫరాల శాఖతో విచారణ. వివరాల సేకరణకు ఏర్పాట్లు. మీ సేవ ద్వారా 2.5 లక్షల దరఖాస్తులు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యుల వివరాలతో కూడిన కార్డులు ముద్రించి పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. నీలి రంగులో కార్డులు వస్తాయన్న ప్రచారం ఊపందుకోవడంతో చాలా మంది నిరుపేదలు సంబరపడుతున్నారు. కార్డు వస్తే తమ కష్టాలు తీరుతాయని ఆరోగ్యశ్రీ, ఆదాయ ధృవీకరణ, పింఛన్లు, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్ వంటి పథకాలకు కార్డు తప్పనిసరి కాబట్టి కార్డుపై ఆశలు పెట్టుకున్నది పేద జనం. ఇంటిగ్రేటెడ్ స్కూళ్లకు 11,000 కోట్ల రూపాయలు అని చెప్తున్న భట్టి విక్రమార్క 55 స్కూళ్లకు నిధుల మంజూరు ఉత్తర్వులు జారీ చేసిన విద్యాశాఖ డిప్యూటీ సీఎంకు కృతజ్ఞతలు. సో నేతన్నలకు 33 కోట్ల మాఫియా అని చెప్తా ఉన్నారు. అదే విధంగా 600 కోట్లతోటి నేతన్నలను ఆదుకునే విధంగా 2 చీరలు ఏది చేయాలని చూస్తా ఉన్నారు. దిక్కు లేదు. కాకపోతే కేంద్రం బీసీల హక్కులు కాలరాసే కుట్ర పన్నుతా ఉంది. 42% రిజర్వేషన్లు రాకుండా బీజేపీ బీఆర్ఎస్ అడ్డుపడతా ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. గతం నుంచి కూడా అవి రెండు పార్టీలు కేంద్రానికి మేము తీర్మానం చేసి పంపిన తర్వాత అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాయని ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి మోడీ మేడకు బీసీ రిజర్వేషన్ కత్తిని అంటించనున్న రేవంత్ రెడ్డి. బీజేపీ నేతలకు అదే భయం పట్టుకుంది. మేము పక్కా లెక్కలు తీసినా అవి తప్పంటూ వితండవాదం చేస్తున్నారు. ఈ లెక్క తప్పని పక్కన పెడితే బీసీలకు శాశ్వతంగా రిజర్వేషన్లు పెరగవు. నీడనిచ్చిన బాపూజీకి బీఆర్ఎస్ నేతలు నిల్వ నీడ లేకుండా చేశారు. కొండా లక్ష్మణ్ చనిపోతే చివరి చూపు కూడా కేసీఆర్ రాలే తాగి పన్నాడని చెప్తా ఉన్నారు. ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెడతాం. Very good. KCR కుట్రలో ఆల నరేంద్ర కూడా బలైపోయారని వ్యాఖ్య. అఖిల భారత పద్మశాలి మహాసభలో సీఎం ప్రసంగం. ఎస్ఎల్బిసి టన్నెల్ నుంచి ఒక డెడ్ బాడీ బయటకు తీయడం జరిగింది. ఆ డెడ్ బాడీకి సంబంధించి టన్నెల్ ఆపరేటర్ గా అనుమాన పడతా ఉన్నారు. ఆ మృతుడు టీబీఎం ఆపరేటర్ గుర్ప్రీత్ సింగ్ గా గుర్తింపు. 12 గంటలు శ్రమించి టీబీఎం ను కట్ చేసిన రెస్క్యూ సిబ్బంది. ప్రమాదం జరిగిన 100 మీటర్ల దూరంలో మృతదేహం. నాగర్ కర్నూలు జిల్లా హాస్పిటల్ కు డెడ్ బాడీ తరలింపు. మిగిలిన 7 ఆచూకీ కోసం కొనసాగుతున్న రెస్క్యూ. మృతుడి కుటుంబానికి 25 లక్షల పరిహారం ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. ఓకే, లాస్ట్కు కేరళ క్యాడవర్ డాగ్స్ పంపించిన తర్వాత కొద్దిలా కొద్దిలా మృతదేహాలు లబ్ధి జరుగుతూ ఉంది. ఇకపోతే.
ఖాళీ అవుతున్న సాగర్ శ్రీశైలం కృష్ణా పరివాహక ప్రాంతంగా ఉండి తెలంగాణ రాష్ట్రానికి గోదావరి నది జలాల తర్వాత కృష్ణా నది జలాలు అత్యంత ప్రమాణమైనవి, ప్రాధాన్యమైనవి. అటువంటి నదులు రెండు కృష్ణా, శ్రీశైలం. కృష్ణా నదిపై నిర్మించిన శ్రీశైలం, నాగార్జున సాగర్ ఎండిపోతున్నట్టుగా తెలుస్తా ఉంది. బోర్డు చెప్పిన యథేచ్ఛగా ఏపీ ప్రభుత్వం నీళ్లను తోడేస్తుంది. బోర్డు మీటింగ్ జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు 12 టీఎంసీలు నీటిని డ్రా చేసింది. సాగర్ కుడికాలు నుంచి 8,000 క్యూసెక్లకు పైగా తరలిస్తా ఉన్నది. శ్రీశైలం నుంచి 6 టీఎంసీల వరకు తీసుకెళ్లిన ఏపీ ఆ రాష్ట్రానికి మిగిలి ఉన్న కోట మరో 8 టీఎంసీలే. కానీ మొత్తం టీఎంసీలు, మొత్తం వాటర్ టీఎంసీలు అంతా ఏపీ జలదోపిడీ చేస్తా ఉందని లొల్లి చేస్తున్నా పట్టించుకోవట్లేదు. ఇకపోతే మంత్రులకు ఎస్, ఎమ్మెల్యేలకు ఎంపీలకు నో. పలు జిల్లాల్లో కలెక్టర్లు ఎస్పీల తీరిది. అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలను పట్టించుకుని జిల్లాల ఉన్నతాధికారులు గ్రామాలకు చిన్న చిన్న పనులు అడిగినా నో రెస్పాన్స్. రూల్స్ ప్రకారం చేయాల్సిన మంత్రులతో చెప్పించాలంటూ దాటవేత. మంత్రులు లేని జిల్లాలో ఇన్ఛార్జ్ మంత్రుల మాటే చెల్లుబాటు. ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఎంపీల పరిస్థితి మరీ దారుణం. ఇప్పటికే CM Revanth, PCC chief Mahesh Goud కు పలువురు ఫిర్యాదు. ఇటీవల జరిగిన రివ్యూ మీటింగ్ లో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దృష్టికి కూడా. స్థానిక ఎన్నికల్లో అన్ని చోట్ల బీజేపీ పోటీకి సై మెజార్టీ స్థానాలు గెలిచేందుకు ప్లాన్ రెడీ చేస్తున్న నాయకత్వం. త్వరలో మండలాలకు ఇన్ఛార్జ్ అని బీజేపీ చెప్తా ఉన్నారు. కరీంనగర్ ఎందుకు, ఆదిలాబాద్, ఓకే. కాళేశ్వరంలో భాగంగా 9వ ప్యాకేజీ పనులు అప్పుడు నిర్లక్ష్యం చేసిర్రు బీఆర్ఎస్ పార్టీ. అందుకే ఆ పొలాలు ఎండుతున్నాయని చెప్తా ఉన్నారు. వీర్నపల్లి మండలంలో ట్యాంకర్ ద్వారా పొలానికి నీరు అందిస్తున్న రైతు ట్యాంకర్ ద్వారా అందిస్తే ఎంత ఎప్పుడు కావాలి ఇంకా. నిన్న మనం చెప్పుకున్నాం కదా, ఇది మంథని నియోజకవర్గానికి సంబంధించి బిట్టుపల్లి కానీ సోమన్పల్లి కానీ అదే విధంగా ఎక్లాస్పూర్ లో పులి అడుగులు కనిపిస్తున్నాయని. 20 రోజులుగా పెద్దపల్లి, మంచిర్యాల, జయశంకర్ జిల్లాలోని పలు గ్రామాల్లో పులి సంచరించడంతో ఎప్పుడు ఏం జరుగుతుందోనని ప్రజలు భయపడుతూ ఉన్నారు. 20 రోజుల క్రితం మంచిర్యాల జిల్లాలో కనబడిన పులి జయశంకర్ జిల్లాలో ఆవుపై దాడి చేసింది. ఆ తర్వాత ముత్తారం మండలంలోని పలు గ్రామాల్లో పులి అడుగులు కనిపించాయి. దీంతో ఫారెస్ట్ అధికారులు పులి జాడ కోసం వెతుకుతున్నారు. శనివారం రాత్రి మంథని మండలం బిట్టుపల్లి గ్రామం పక్కన ఉన్న పొలాల్లో పులి అడుగులు కనిపించడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఆదివారం ఫారెస్ట్ అధికారులు మంథని మండలం గోపాల్పూర్, ఎక్లాస్పూర్ వద్ద పులి అడుగులు గుర్తించారు. రాత్రి వేళలో రైతులు పొలాలకు వెళ్ళొద్దని చెప్తా ఉన్నారు. కొద్దిలా మంథని నియోజకవర్గ ప్రాంతం దట్టమైన అటవీ ప్రాంతంలో పులి అడుగులు కనిపిస్తా ఉన్నాయి కాబట్టి.
బయటికి వెళ్ళొద్దు అని చెప్తా ఉన్నారు. ఇకపోతే నిన్న మనం ఇంకో న్యూస్ కూడా చెప్పడం జరిగింది. బంగారంతో నగల వ్యాపారి పరారైండు మంతిని కేంద్రం కానీ ఆ బంగారం నగదుతో వ్యాపారి పరారి, పోలీసులకు బాధితుల ఫిర్యాదు. మంతిని పట్టణంలోని ధనలక్ష్మి జ్యువెలర్స్ షాప్ యజమాని తమ బంగారంతో పరారయ్యాడని, తమ బంగారాన్ని ఇప్పించాడని పట్టణానికి చెందిన పలువురు బాధితులు ఆదివారం పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పలువురు బాధితులు మాట్లాడుతూ 30 ఏళ్లుగా ధనలక్ష్మి జ్యువెలర్స్ పేరుతోటి మంతిని ప్రాంతంలోనే ఉంటూ, మంతిని హెడ్ క్వార్టర్ లో ఉంటూ, సీతారాం నగర్ లో ఉంటూ ఆ చుట్టుపక్కల గ్రామాలకు చెందిన చాలా మందికి నగల తయారీకి ఆర్డర్స్ ఇచ్చారన్నారు. వ్యాపారి అతని కొడుకులు ప్రవాన్, ప్రశాంత్ పరారైనట్టు తెలిపారు. వారం రోజులైనా తిరిగి రాకపోవడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ తోటి మోసపోయామని గ్రహించి ఆదివారం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. సుమారు 52 బాధితుల నుంచి 78 గ్రాముల బంగారంతో పాటు 1 కేజీ వెండి, 52 లక్షల నగదు తీసుకుని పరారైందట. ఈ మధ్యలో బాగా మోసాలు అవుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి కదా. వాడు ఇప్పుడు ఏడో దొరకాలి, దొరికినా వాని దగ్గర నా దగ్గర ఏం లేవు అంటాడు. morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number 6304737501. Thank you, thank you, thank you.